హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. Nampally ఎగ్జిబిషన్కి ఎంతమంది వెళ్ళారండి? అదే నుమాయిష్ అనమాట. 2026 స్టార్ట్ అయిపోయింది. జనవరి 1 నుంచి ఫెబ్ 15 వరకు ఉంటుందండి. ఇది చాలా మందికి డౌట్ ఉంటుంది, ఎప్పటి వరకు ఉంటుంది, ఎప్పటి వరకు ఉంటుంది అని. సో ఇది మా ఆఫ్టర్నూన్ 3 o'clock నుంచి నైట్ 11 o'clock వరకు ఉంటుంది టైమింగ్స్ వచ్చేసి. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంటుంది. నాకు తెలిసి మెట్రోలో రావడం చాలా బెస్ట్ ఆప్షన్ అని నేను అనుకుంటున్నాను. సో చాలామంది క్రౌడ్ ఉన్నారు కాబట్టి ఈ ప్లేస్ అదంతా దొరకడం కష్టము. కొంచెం మళ్ళీ దూరంలో పెట్టాల్సి వస్తే నడవాలన్నమాట లగేజ్ అంతా తీసుకొని. ఇక్కడ ఎంట్రన్స్లోకి వెళ్ళగానే ఇలా భలే చేశారు అసలు, అవన్నీ చాలా బాగున్నాయి. మనకు నచ్చిన ఫ్రేమ్ తయారు చేసుకోవచ్చు. ఇక్కడ రైట్ సైడ్లో మొత్తం అంతా ఇట్లా హోమ్ డెకోర్కి సంబంధించిన థింగ్స్ ఉన్నాయన్నమాట. చాలా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో మనకి రెజిన్ ఆర్ట్ ఫ్రేమ్స్ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో గిఫ్ట్ ప్రజెంట్ చేయడానికి కానీ, లేదంటే మనం ఇంట్లో హోమ్ డెకోర్కి పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి ఇక్కడ కూడా. మనకి బయట షాపింగ్ మాల్స్లో అయితే కొంచెం ఈ వర్క్ రెజిన్ వర్క్కి చాలా కొంచెం ఎక్కువ కాస్ట్ చెప్తారు, ఇన్స్టా పేజెస్లో అయినా బయట ఏదైనా మాల్స్లో అయినా. సో ఇక్కడ చాలా చాలా రీజనబుల్ ఉన్నాయి. ఇవన్నీ హోమ్ డెకోర్కి సంబంధించింది. ఈ సన్ఫ్లవర్ చూసారా, భలే అనిపిస్తుంది అసలు. దూరం నుంచి చూస్తే చాలా రియలిస్టిక్గా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ ఎస్పెషల్లీ వెళ్ళేది దేనికోసం అంటే ఏమంటారు ఆక్సిడైజ్ జ్యువెలరీ ఉంటుంది కదా, దానికోసం వెళ్తూ ఉంటాను ఎక్కువగా. ఇక్కడ బ్యాగ్స్ చాలామందికి బ్యాగ్స్, బ్యాక్ ప్యాక్స్, ఇంకా వచ్చేసి ఇట్లా స్లింగ్ బ్యాగ్స్ కూడా చాలా నచ్చుతాయి. ఈ బ్యాగ్స్ నార్మల్ డేస్లో 1000 వరకు కూడా అమ్మారు. బట్ ఇప్పుడైతే 250కి కూడా ఇస్తున్నారు. ఇక్కడ మనం బార్గెన్ చేసి తీసుకోవచ్చు. ఇట్లా మనం స్ట్రీట్ షాపింగ్కి, ఎగ్జిబిషన్స్కి వచ్చినప్పుడు మంచి బార్గెన్ స్కిల్స్ ఉండాలన్నమాట. సో మనం ఎంత బార్గెన్ చేస్తే అంత తగ్గుతారనమాట వాళ్ళు. నాకు ఈ బ్యాగ్స్ కూడా చాలా చాలా నచ్చాయి. నేను ప్రైస్ అది అడిగి తెలుసుకుంటున్నాను. ఇవి కూడా పిల్లలకి వేసినా మనం వేసుకున్న భలే ఉంటాయండి అసలు. ఇవి ఎవ్రీ ఇయర్ పెడతారు ఎగ్జిబిషన్లో. లాస్ట్ టైం అయితే నాకు లాస్ట్ అంటే ఎగ్జిబిషన్ ఇంకా ఎండింగ్లోకి వచ్చేటప్పుడు 50 రూపీస్ కూడా ఇచ్చారు. ఇప్పుడైతే 100 రూపీస్ చెప్తున్నారు. సో తగ్గించవచ్చు. ఇంక ఇవైతే 20 రూపీస్ అనమాట. మాల్స్లో 70 రూపీస్ పెట్టి తీసుకున్నాం దీనా కోసం అని నేను 2 2 తీసుకున్నాను. హ్యాండ్ బ్యాండ్స్ అనమాట. కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయితే అంటే 3 o'clock వరకు మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్కి వచ్చేస్తే మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. నాలాగా వ్లాగర్స్కి అయితే కొంచెం మంచి టైం స్పెండ్ చేయొచ్చు, ప్లస్ అన్నీ కవర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మంచిగా చూసారా, ఇవన్నీ కూడా మన నేమ్స్ తోటి తయారు చేసుకుండే హ్యాండ్ బ్యాండ్స్. ప్లస్ ఇవన్నీ చిన్నప్పుడు జాతరలో ఉంటుండే అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జాతర జరిగేటప్పుడు పెట్టించుకుంటుండే మా కజిన్స్ ఇంకా నేను అందరము. దీనాకు కూడా చాలా ఇష్టము, బట్ దీనా రాలేదు, అంత దూరం నడవలేదని చెప్పేసి నేను రానని చెప్పింది. ప్లస్ నాకు షూట్ ఉంది కదా అని చెప్పేసి నేను తీసుకురాలేదనమాట. ఇంకా తనకు కావాల్సిన ఏమైనా థింగ్స్ ఉంటే నేను తీసుకొస్తాను అంటే ఓకే అని చెప్పింది. ఇక్కడ చూసారా ఆక్సిడైజ్ జ్యువెలరీ ఎంత బాగుందో. ఈసారి ఎప్పుడు రెగ్యులర్గా పెట్టే ఐటమ్స్ కంటే కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ పెట్టారండి. ఏవైనా కానీ 100 రూపీస్ అంట. కొంచెం బార్గెన్ చేస్తే 80 రూపీస్కి అట్లా ఇస్తారు. మనకి ఇవి మాల్స్లో కానీ ఆన్లైన్ షాపింగ్ మాల్ ఎక్కడైనా కానీ 200 250 రూపీస్కి అస్సలు ఒక్క రూపాయి తగ్గదనమాట. ఎంత బాగున్నాయో అసలు. ఈసారి ఇయర్ రింగ్స్ కలెక్షన్ కానీ, నెక్ అంటే చైన్కి నెక్లెస్ అట్లాంటివి, హారం అట్లాంటివి చాలా చాలా బాగున్నాయి అసలు. నెక్ పీసెస్ అట్లాంటివి చూసారు ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా 100 రూపీస్ అంటండి. నాకు తెలుసు కదా, నేను ఎక్కడికి వెళ్ళినా ఇయర్ రింగ్స్ అయితే తీసుకోకుండా అస్సలు రాను. సో అట్లాంటివే కొన్ని ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. నేనేం తీసుకున్నాను అక్కడ అసలు ఏంటి, నాకు ఎంత కాస్ట్ పడింది అని చెప్పేసి నేను ఒక వ్లాగ్ పెడతాను, చూసేయండి అది. ఇవన్నీ అయిపోయాక నెక్స్ట్ పెట్టేస్తాను. ఇట్లా స్ట్రీట్ షాపింగ్స్కి, ఎగ్జిబిషన్స్కి వచ్చినప్పుడు మంచిగా బార్గెన్ చేసుకోవాలన్నమాట. మనకి కొంచెం మనీ సేవ్ అవుతుంది. ఇలాంటి ఎగ్జిబిషన్స్కి వచ్చినప్పుడు ఒక్కరు కాకుండా మంచిగా ఫ్రెండ్స్ వస్తే ఫుల్ ఫన్ కూడా ఉంటుందన్నమాట. సో ఈ బ్యాగ్స్ చూడండి అసలు ఎంతమంది ఎవరి చేతిలో చూసినా ఈ బ్యాగ్సే ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద బ్యాగ్స్. ఎందుకంటే షాపింగ్ చేసిన థింగ్స్ అన్నీ దాంట్లో వేసుకోవడానికి ముందే ఫ్రంట్లో పెట్టినారు. మంచిగా బార్గెన్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది కూడా 300 రూపీస్ ఏమో చెప్పారండి నాకు అడిగితే. బాగుంది. మా శ్రీతకి అయితే ఆ బ్యాగ్స్ తీసుకోవాలని మస్తు ఉండే, బట్ తీసుకోలేదు. వచ్చేప్పుడు తీసుకుందాంలే అన్నాం, బట్ కానీ వచ్చేటప్పుడు అస్సలు టైం ఉండదు. ఏం తీసుకోవాలన్నా మనం ఎగ్జిబిషన్ బయట కొంచెం బార్గెన్ చేసి తీసుకోండి. లోపల కొంచెం కాస్ట్లీ ఉంటుంది, ఫిక్స్ ప్రైస్ చెప్తారనమాట. బయట అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. ఏవైనా థింగ్స్ తీసుకోవాలి నచ్చినాయి అనుకుంటే ఇక్కడ తీసేసుకోండి. బయట అయితే మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా అసలు ఇన్స్టాగ్రామ్ పేజెస్లో ఎంతెంత కాస్ట్ పెడుతున్నారో అసలు. ఇక్కడ ఏది తీసుకున్నా 100 రూపీస్ అనమాట. ఎంత కలెక్షన్ ఉందో అసలు. ఈసారి చాలా కలెక్షన్ పెట్టినారు. నాకు ఈ బ్యాంగిల్స్ ఇవన్నీ చాలా నచ్చినాయి అసలు. సో ఒకటైతే వేసుకొని చూపిస్తున్నాను, చూసేయండి, చాలా నచ్చింది. ఇవి మనం ఏదైనా మంచి వెస్ట్రన్ డ్రెస్సెస్ పైనకి, స్కర్ట్ ఇంకా టాప్స్ పైనకి వేసుకుంటే చాలా చాలా ట్రెండీగా ఉంటుంది. ఏవైనా మంచి ఫ్యాన్సీ శారీస్ పైన కూడా వేసుకోవచ్చు. డిజైనర్ శారీస్ పైన కూడా ఇట్లాంటివి వేర్ చేసుకుంటే కొంచెం యూనిక్గా కనిపిస్తామన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. దీంట్లో గోల్డ్ కలర్ ఉంది, ఇట్లా సిల్వర్ కలర్ ఉంది, చాలా బాగుంది. ఇది కూడా 100 రూపీస్ అంట. బార్గెన్ చేస్తే 80 రూపీస్కి ఇవ్వచ్చు. ఈ ఇయర్ రింగ్స్ చూసారా, అసలు కళ్ళు సరిపోవట్లేదన్నమాట. అంత కలెక్షన్ ఉంది ఈసారి. నేను ఎవ్రీ ఇయర్ ఎగ్జిబిషన్కి 2 టైమ్స్ వస్తానండి. ఒకసారి వీడియో షూట్కి, ఒకసారి షాపింగ్కి అని వస్తాను. ఇవి కూడా నాకు చాలా చాలా నచ్చుతాయి ఇయర్ రింగ్స్. ఎవ్రీ టైం తీసుకుంటాను. ఇక్కడ ఏం తీసుకున్నా 50 రూపీస్ అనమాట. బాగుంటాయి, రెగ్యులర్గా పెట్టుకోవచ్చు, అస్సలు కలర్ చేంజ్ అవ్వదు కూడా. ఈ బ్యాగ్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇంక ఇవన్నీ కూడా హోమ్ డెకోర్కి సంబంధించినవి అనమాట. ఇంకా ఇవన్నీ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. మనము పూజలలో వాటిలో వీటిలో గార్లాండ్స్ యూజ్ చేస్తాం కదా, అవి కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ బ్యాగ్స్ అయితే భలే నచ్చినాయి నాకు. ఎందుకంటే ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తారు కాబట్టి మనకి ఆ స్టేట్స్లో కనిపించే థింగ్స్ అన్నీ కూడా ఒకే ప్లేస్లో దొరుకుతాయి కాబట్టి మనకి నచ్చింది షాపింగ్ చేసుకోవచ్చు. మంచిగా ఫ్రెండ్స్ గ్యాంగ్తో వస్తే మాత్రం ఫుల్ ఫన్ ఉంటుందన్నమాట. ఇయర్ మొత్తం వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు ఈ నాంపల్లి ఎగ్జిబిషన్, అదే నుమాయిష్ కోసం ఇయర్ మొత్తం వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ ఒకే ప్లేస్లో పెడతారు కాబట్టి మనకి అన్ని థింగ్స్ ఒకే దగ్గర కనిపిస్తాయి. ఇందాక చూపించిన జూట్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, అవి 250 రూపీస్ అంట. భలే ఉన్నాయి అసలు అవి. నేను గోవాలో అడిగితే ఏ చిన్న బ్యాగ్ పట్టుకున్నా 500 రూపీస్ చెప్పారు. మధ్యలో దాహం వేస్తుందని ఇంకా ఇక్కడ షుగర్ కేన్ జ్యూస్ తాగినామన్నమాట. ఈ బాందిని డ్రెస్సెస్ చూసారా, ఇవి 500 చెప్పారండి. బార్గెన్ చేస్తే 300 కట్లు ఇస్తారు. బాగున్నాయి చూడ్డానికి, చాలా బాగుంటాయి బాందిని డ్రెస్సెస్. ఇంకా ఇదే ప్లేస్లో మనకి దాండియా టైంలో వేసుకుంటే ఈ దుపట్టాస్ అన్నమాట. ఎంత బాగున్నాయో, different different collections, different different కలర్స్లో ఉన్నాయి. మంచిగా ఎవరైనా దాండియా కోసం ఇప్పుడే ముందుగా తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసేసుకొని పెట్టుకోండి.
ఇది బాగుంది. ఇది చూడు.
ఏ నిజం రా, ఇది ఎంత బాగుంది శ్రీత. ఎంతనో
ఎంత ఇది? తిరుపతిలో కూడా అంతే చెప్తారు.
ఎంత క్యూట్ ఉంది కదా ఇది, క్యూట్ ఉంది ఇది.
అరే అది అంతా చెప్పేస్తారు.
Cute hair style.
ఇక్కడ పైన కనిపిస్తుంది కదా ఈ లబూబు బొమ్మ అంట, అది 2 ఐస్ ఇట్లా కనిపిస్తున్నాయి కదా, అవి అస్సలు తీసుకోకండి, చాలా నెగిటివ్ ఎనర్జీ వస్తుందంట ఇంట్లో. దాన్ని దయ్యం బొమ్మ అని కూడా అంటారంట, నాకు తెలీదు. మా శ్రీత ఇంకా అవనిక వదిన వాళ్ళు చెప్తుండే అనమాట. నెక్స్ట్ వీడియో కంటిన్యూస్ వీడియో ఉంటుందండి, సో చూసేయండి. చాలా మంచి కలెక్షన్ ఉంది, అంతా చూపిస్తాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.